అదర్ దాన్ ఆర్ చర్చ్ ఇఫ్ సమ్ ఆర్ కాలింగ్ అస్ టు అటెండ్ టు దేర్ మీటింగ్స్ లైక్ ఉపవాస ప్రార్థనలు స్త్రీల కోడికలు ఫాస్టింగ్ ప్రేయర్స్ యువర్ స్పిరిట్ యుట్ ట్ ఫోర్స్ అదర్స్ మీరు కనుక వెళ్ళాలని మీకు సమాధానంగా అనిపిస్తే మీరు వెళ్ళండి కానీ ఇతరులు రమ్మని

లేకపోతే ఆత్మీయ సంగతి సరిగా బోధిస్తున్నాడు అవన్నీ చూసుకోవాలి ఆర్ ఇఫ్ యూ గో దెర్ అండ్ యుఫ్ యూ కెన్ విన్ దేమ్ ఇఫ్ యూ కెన్ షేర్ అవర్ బుక్స్ అఫ్ యె కెన్ గివ్ దన్ యూ కన్ అక్కడికి వెళ్లి వాళ్ళని మీరు గెలుచుకోగలిగితే మీ పుస్తకాలను వాళ్ళకి ఇవ్వగలిగితే అవకాశం ఉంటే మీరు వెళ్ళొచ్చు